మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
Narendra Varma గారు అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టీలో ఆయన అదిగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా అనేక అందరిని ఆదుకుంటాం కానీ చేయటం కానీ హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా చేశారు. జనం కూడా అతను కావాలని కోరుకుంటున్నారు. ఆయన భారీ మెజారిటీతో గెలుస్తారు మేము ఆశిస్తున్నాం. మేము
అంటే రాజకీయ అనుభవం లేదు, ఎదుర్కొన్న వ్యక్తి అన్న రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని అంటున్నారు కదా.
రాజకీయ అనుభవం లేకపోయినా కూడా అతను చేసే పనులు కూడా జనాలు కూడా మంచి రెస్పాన్స్ ఉంది అతని మీద. కాబట్టి అతనికి ఓటేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. దాని గురించి మనం మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు.
అంటే నరేంద్ర వర్మకే ఓటేయాలంటే ఎందుకంటే ఏం చెప్తారండి?
అనేక అభివృద్ధి కార్యక్రమాలు మెరైన్స్ కానీ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ వాటర్ కూడా వాటర్ కూడా సప్లై చేస్తున్నాడు లేని ఏరియాలో. అతను అనేక సందర్భాల్లో ఏదన్నా తుఫాన్లు వచ్చినా వచ్చి అక్కడ చూస్తాం కానీ చేయటం కానీ అన్నింటిలో బాగా ఉన్నాడండి. అది దాని మీద కొంచెం బాగా జనాల రెస్పాన్స్ ఉంది, ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఏదైనా డిస్టెన్స్లో మాకు తెలిసి ఒక థర్టీ థౌజండ్ ఓటిస్తే గెలుస్తాం అనుకుంటున్నాం.
బాపట్ల నియోజకవర్గం మన రాష్ట్రంలోనే అతి చిన్న నియోజకవర్గం. కేవలం లక్షా ఎనభై ఐదు వేల ఓటర్లతో ఉన్న నియోజకవర్గం. అందులో పట్టణ పరిధి చాలా చిన్నది. గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రతిపక్షాలే పాలిస్తున్నాయి. అది కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఏదైనా కావచ్చు. బాపట్లకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంత చెరువు ఉందో ఆ చెరువు తప్పితే ఇంతవరకు మంచినీళ్ళకి ఇంతవరకు ఏదీ పెరగల. జిల్లా సాధన జిల్లా సాధన అంటున్నారు. జిల్లా బాపట్ల ఒకటే రాలేదుగా, రాష్ట్రం మొత్తం జిల్లాలు వచ్చినాయి, మనకి జిల్లా వచ్చింది. గత పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా చేస్తున్నారు రఘుపతి గారు. నాలుగు రోడ్లు వేయగలిగారు తప్పితే అభివృద్ధి అంటే రోడ్లు కాదు కదా అది.